జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన ప్రారంభమైన నెల్లూరు జిల్లా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. హాజరయ్యారు శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కావలి ఉదయగిరి శాసనసభ్యులు డివి కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, దివంగత మాజీ జడ్పీ చైర్మన్ బాలచెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫాలోఅప్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్
21 కోట్లతో మంజూరు కాబడినవి సార్. ఇందులో 6 పనులు రోడ్లు పూర్తి అయిపోయినాయి సార్. ఇంకో 2 పనులు రోడ్ల పనులు ఒకటి దాదాపు అయిపో.
117 జీవోని రద్దు చేసి మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. గత సంవత్సరం రోజులుగా వర్క్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ స్కూల్స్ రీజోనింగ్ కానీ రీమెర్జింగ్ కానీ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. వాటి గురించి ఎక్కడా ప్రస్తావన లేదు, ఆ రిపోర్ట్ ఇక్కడ లేదు. దయచేసి ఆ రిపోర్ట్ కూడా ఒకసారి సభ ముందు మన ఈ నెక్స్ట్ మీటింగ్ అయినా మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉంది. వారు తీసుకొచ్చిన రిఫార్మ్స్ గురించి కూడా వివరంగా వివరించాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు చాలా వర్క్ జరిగింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, విద్యాశాఖలో. అవి కూడా పెట్టమని నేను అడుగుతా ఉన్నాను.
వీటికి పేమెంట్స్ ఒక 30% అమౌంట్ పేమెంట్ చేయడం జరిగింది సార్. మిగిలిన వాటికి కూడా పేమెంట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ పథకం పడలేదు. తర్వాత ఇంకొక విషయం, గత గవర్నమెంట్లో
సురేష్ గారికి, మిగతా బల్లి దుర్గా ప్రసాద్ గారికి, బల్లి కళ్యాణ్ చక్రవర్తి ఎమ్మెల్సీ గారికి, హాజరైనటువంటి ఎమ్మెల్సీ.
వైఎస్ఆర్ పార్టీలో కూడా చూడండి, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడే కాదు అంత ముందు కూడా చూడండి, మా ఏరియాకు పెట్టింది ఈ ఏరియా పెట్టాను చూడండి.
ఎస్ సార్, ఎస్ సార్, అదే చెప్తున్నాను సార్, అదే చెప్తున్నాను సార్. ఉదయగిరికి 70 crores 56 lakhs sir. కాబట్టి అప్లైన్ మండల్స్ని తక్కువ చేసేటటువంటి ఆలోచన అటువంటిది ఎటువంటిది లేదు. ఉదయగిరికి 70 crores 56 lakhs release చేయడం జరిగింది. ఆత్మకూరు కూడా when compared with other constituencies huge amount.
అదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది.
గౌరవ జెడ్పీటీసీ మెంబర్ గారు అయిన దానికి సంబంధించి కాన్స్టిట్యున్సీ వైజ్గా మన బడి మన భవిష్యత్తుకు సంబంధించి
అది ఇప్పుడు సార్, అంతకు ముందు.
సార్ వెంకటగిరికి వచ్చేసరికి 32 crores 33 lakhs sir. ఆ విధంగా నెల్లూరు రూరల్కి వచ్చేసరికి 45 crores.
MEO దగ్గర కూడా పోతే నాదేం లేదు, అడ్మిన్ దగ్గరకు పోమంటున్నారు. వాళ్ళిద్దరు కలిసి స్కూల్ దగ్గర పోమంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోవాలో అర్థం కాక ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తున్నారు. మాకు అర్థం కాక మిమ్మల్ని అడుగుతున్నాం. దేనికి ఒక క్లారిఫై చేస్తే అందరికీ ప్రయోజనం చేకూరుతుంది.
అంతటా సిమెంట్ రోడ్లు 320 కిలోమీటర్ల కొలత మంజూరైనవి సార్. ఇందులో 1823 పనులు కాబట్టారు సార్. 254 పనులు ఇంకా ప్రారంభ దశలో ఉన్నాయి సార్. ఇప్పటి వరకు 119 కోట్ల రూపాయలు అప్లోడ్ చేశాం సార్ బిల్స్.
ఏప్రిల్ 30ని ఇచ్చినాము. మళ్ళీ ఏప్రిల్.
యుడైస్ అంటే Unified District Information for School Education అని చెప్పి ఒక డేటాబేస్ ఉంది. ప్రతి ఒక్క స్కూల్కి ఒక యునీక్ ఒక కోడ్ ఇస్తారు. ప్రతి స్కూల్కి ఉంది. అదంటే గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, మనకు ఎన్రోల్మెంట్ అయిన ప్రతి ఒక్క స్కూల్కి యునీక్గా ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ బేస్ చేసుకొని ఆన్లైన్ డేటాబేస్లో ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక ఐడి జనరేట్ అవుతుంది. అది మ్యాండేటరీ. అంటే ఫస్ట్ క్లాస్ కానీ, సెకండ్ క్లాస్ కానీ, థర్డ్ క్లాస్లో కానీ ఎక్కడైనా జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా యుడైస్లో డేటా ఎంట్రీ నమోదు చేయాలి. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో అయితే మాత్రం ఈ ఎంట్రీ చేయడం కొద్దిగా స్లోగా ఉన్నాయి కంపేర్ టు, అంటే గవర్నమెంట్లో అయితే మన ఎంఈఓలు కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తారు కాబట్టి 100% అవుతున్నాయి. కానీ మేజర్గా కొన్ని మనకు హెడ్ క్వార్టర్లో ఉన్న నెల్లూరు కానీ లేదంటే మెయిన్ అర్బన్ ఏరియాస్లో ఉన్న స్కూల్స్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఖచ్చితంగా we will ensure that it is followed up with MEOs. కానీ ఒకవేళ ఏదైనా గ్రీవెన్స్ ఉన్నదిలో అయితే we have a grievance module. ఆ గ్రీవెన్స్ మాడ్యూల్ కూడా ఎనేబుల్ చేసాం. ఇప్పుడు నా దగ్గర ఉన్న డేటా ప్రకారం సుమారుగా 753 గ్రీవెన్సెస్ మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పిన ఆ ఒక కేటగిరీలో వచ్చినాయి. ఇన్కమ్ ట్యాక్స్ వలన రాలేదని చెప్పినది సుమారుగా 456 వచ్చినాయి. సో these are around మొత్తం జిల్లాలో వచ్చిన నంబర్స్. సో మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీ అందరూ కూడా పిల్లల్ని స్కూల్లో జస్ట్ చేర్పించుకుంటే మాత్రం ఉపయోగం లేదు. ఖచ్చితంగా దానిలో వాళ్ళు డీటెయిల్స్ అంటే బేసిక్గా ఆధార్ అవన్నీ తీసుకొని ఆ ఆన్లైన్ డేటా ఎంట్రీ చేసుకొని యుడైస్లో నమోదు కావాలి. సో దయచేసి మీ సైడ్ నుంచి కూడా అందరికీ దయచేసి తెలియజేయండి. మన సిబ్బంది తరపు నుంచి కూడా ఎంఈఓస్ దగ్గర నుంచి కూడా మేజర్గా నెల్లూరు కావాలి, అదేవిధంగా ఆత్మకూరు హెడ్ క్వార్టర్ ఏరియాస్లో ఖచ్చితంగా స్పెషల్గా కూడా మనం డ్రైవ్ చేసుకుంటాము will take it ఉన్నాయి. So that I think we are clearing it. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా దయచేసి ఒకవేళ దీనిలో గ్రీవెన్స్ ఏదైనా వచ్చిన పరిస్థితిలో ఆ లోకల్ సచివాలయం దగ్గర ఈ గ్రీవెన్స్ నమోదు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే గ్రీవెన్స్ మాడ్యూల్ లైవ్ చేసాము. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తల్లికి వందనం స్కీమ్ అది ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. ఎక్కడైతే అంటే జస్ట్ లైక్ మనం దీపం 2 ఎలా చేసామో ఆటోమేటిక్గా it will get clear. ఎక్కడైతే ఒకవేళ రాలేదు అనే పరిస్థితిలో దయచేసి ఫిజికల్గా కాకుండా ఆ గ్రీవెన్స్ మాడ్యూల్ ప్రతి సచివాలయం దగ్గర కూడా డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో నమోదు చేయడం జరిగింది. సో దయచేసి అక్కడ నమోదు చేసినట్లయితే ఆ గ్రీవెన్స్ వర్క్ ఫ్లోలో మనం క్లియర్ చేసుకుంటాము. నెక్స్ట్ విడతలో క్లియర్ అవుతాయి.
మాకేదన్నా ఇంకా ఆల్టర్నేటివ్ ల్యాండ్ కావాలి అంటే మీరు దాని మీద కలెక్టర్ గారికి నోట్ పెట్టండి. పెట్టిన తర్వాత కలెక్టర్ గారు అక్కడ ఎక్కడైనా ఆ 2.5 ఎకరా ఈక్వల్ ల్యాండ్ ఎక్కడైనా సైట్ ఉంటే.
మీకు ఆల్టర్నేటివ్ ల్యాండ్ ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంది. Revenue land, exchange of land. లేదు మీకు అసలు ఈ 2.5 ఎకరా భూమి మా పరిధిలో లేదు, మేము వాడుకలో లేము, మేము తీసుకోవడానికి వీలు కాదన్నప్పుడు మీరు ఎన్ఓసి ఇచ్చేయండి. రెవెన్యూ వాళ్ళు ఆ హౌస్ సైట్ వాళ్ళు ఎన్యూమరేట్ చేసి ఎవరున్నారో వాళ్ళకి, పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అది చేయండి.
ఆట స్థలానికి సంబంధించి ఆడికి ఈడికి తిరుగుతున్నారు తప్ప వాళ్ళు రిజల్ట్ రాలేదు. నాకు ముఖ్యంగా బోగోలు మండలంలో ఒకే స్కూల్లో 55 మందికి ఈరోజు తల్లికి వందనం పడల. ఒకే స్కూల్లో 55 మందికి ఈరోజు తల్లికి వందనం పడకపోతే ఆ తల్లులందరూ సచివాలయ
వెనక పక్క చూడండి సార్, నేను ఇచ్చినవి కూడా చూడండి, ఫోటోలతో అన్నీ ఉన్నాయి చూడండి సార్.
నెక్స్ట్ సబ్జెక్ట్.
సంబంధించిన అధికారులు, నెల్లూరు జిల్లా ఈ అధికారులు కూడా హాజరై ఉన్నారు సార్. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సంబంధించి 24-25 సంవత్సరానికి ఎన్ఆర్ఈజీఎస్ నిధులు అంతర్గత రోడ్ల నిర్మాణం చేపట్టడం చేయడం జరుగుతుంది సార్. ఈ 6 రోడ్లు 8 రోడ్ల గాను 75 కిలోమీటర్ల రోడ్డు మేర పూర్తి చేయడం జరిగింది. నెక్స్ట్ ఏపీఆర్ఆర్పి అని.
జిల్లా పరిషత్ నెల్లూరు సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మంత్రిగా నేను, ప్రభుత్వ అధికారుల తరఫున జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పరిషత్ సిఇఓ గారు, అలాగే చైర్పర్సన్, జెడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు అందరూ హాజరు కావడం జరిగింది. పరిశ్రమలు గతంలో వచ్చినవి కూడా లేలిపోయారు. ఇవాళ తిరిగి సాఫ్ట్వేర్ కంపెనీల దగ్గర నుంచి, పరిశ్రమల దగ్గర నుంచి, పోర్ట్లు, విమానాశ్రయాలు ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి అధ్యక్షతన నాయకత్వంలో అని చెప్పి తెలియజేస్తూ, ఈ స్థానిక సంస్థల యొక్క ప్రజాప్రతినిధుల యొక్క గౌరవాలను పెంచే విధంగా అన్ని చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణ వ్యవస్థ, త్రాగునీటి వ్యవస్థ, ఉపాధి హామీ వ్యవస్థ మరింత బలోపేతం చేస్తాం. హెచ్ఆర్డి మంత్రి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సభలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా అదే చెప్పడం జరిగింది. వారందరి సహకారాన్ని కూడా కోరడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. సాగింది. దీనిలో అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి.
కొంత రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు, రాష్ట్ర ప్రభుత్వం నేడు చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి ముఖ్యంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి తెలియచెప్పాలనే ఒక ప్రయత్నం చేసి ఆ వివరాలను చెప్పడం జరిగింది. దీనిలో ముఖ్యంగా గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులను దారి మళ్లించి విద్యుత్ అవసరాలకి, రాష్ట్ర అవసరాలకి ఆనాడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం వాడుకుంటే, ఇవాళ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చాక స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదొచ్చినా అది వాళ్ళకే బదలాయించాలి అని ఒక నిర్ణయం తీసుకొని ఆ యొక్క మొత్తాలని బదలాయించడం జరుగుతుంది. గతంలో వాళ్ళు చేసినటువంటి దానిలో వాళ్ళు మార్పు చేసి నిధులు దారి మళ్లించినా కూడా ఆ నిధులను కూడా కొంతమేర తిరిగి మళ్ళీ గ్రామ పంచాయతీలకు ఇచ్చి గ్రామ పంచాయతీల యొక్క వ్యవస్థల్ని కాపాడడానికి నేటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకుని చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు జలజీవన్ మిషన్ దాదాపుగా కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చి 3 సంవత్సరాల్లో ఇంటింటికి కొళాయి ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే, గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కనీసం 10 ఇండ్లకు కూడా ఇంటింటికి కొళాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు. కేంద్రం ఇచ్చినటువంటి డబ్బు కూడా వాడుకున్నటువంటి దాఖలాలు లేవు. గ్రామీణ వ్యవస్థ మీద అశ్రద్ధ, గ్రామీణ ప్రాంత ప్రజల పట్ల నిర్లక్ష్యం, త్రాగునీరు ఇవ్వలేనటువంటి దుస్థితి. ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ స్కీమ్ రద్దయిపోతుంది, దీని సమయం అయిపోతుందని చెప్పి తెలిసి వెంటనే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వెళ్ళి, ఇది ఇంకొక 2 సంవత్సరాలు పొడిగించండి, లేకుంటే మా రాష్ట్రంలో దాహార్తి తీరదు అని అడిగితే కేంద్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ యొక్క జలజీవన్ మిషన్ యొక్క కాల పరిమితిని పెంచి మరొక 2 సంవత్సరాలు ఈ నిధులు వాడుకోండి. ఈ నిధులతో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీరు, బోరు నీరు కాదు, సర్ఫేస్ వాటర్ అంటే ఎక్కడైనా రిజర్వాయర్, పెద్ద పెద్ద డ్యాముల కాడ ఉన్నటువంటి నీటిని తరలించి ఆ నీటిని శుద్ధి చేసి ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇస్తే ఇవాళ జలజీవన్ మిషన్ ఒక్కొక్క నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది. దీని పట్ల కూడా నిర్లక్ష్యం, త్రాగునీరు పట్ల కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లేకుంటే జలజీవన్ మిషన్ నిధులు ఈ రాష్ట్రానికి వచ్చేవి కావు. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనమని ప్రారంభిస్తే ఎగతాళి చేశారు. మేము ఒక బిడ్డకే ఇవ్వలేకున్నాం, మీరు అందరి బిడ్డలకి ఎలా ఇస్తారన్నారు. ఇవాళ ఇచ్చి చూపించినటువంటి ప్రభుత్వం ఇవాళ మా ప్రభుత్వం. మా మంత్రి నారా లోకేష్ గారు ప్రతి బిడ్డ చదువుకునే బిడ్డ వాళ్ళందరికీ తల్లికి వందనం పేరుతో ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలని బదలాయించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి చెప్పిన మాట నెరవేర్చుకుంటుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గత ప్రభుత్వం వాయిదాల పద్ధతిలో ఇస్తే ఇవాళ మా ప్రభుత్వం ఒకేసారి.